Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోజా చాలా తెలివిగా రాజమణిహారాన్ని ఉపేంద్ర తనకిచ్చాడని రథసప్తమి రోజు పూజలో రాజమణిహారాన్ని ఉంచి యువరాణిని నేనే కాబట్టి ఆ రాజమణిహారాన్ని ధరించే అర్హత నాకే ఉందని రమాదేవికి అలాగే చామంతికి చెప్తూ ఉంటుంది. చామంతి ఇదంతా విని షాక్ అయ్యి, అక్క రాజమణిహారాన్ని చూసి ఇలా అబద్ధం చెప్పి మరోసారి నీ సొంతం చేసుకుంటావా అని చెప్పి ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోతుంది చామంతి. ప్రేమ్కి సూర్యకిరణాలు పడడంతో ఇక చామంతి పేరుకున్న గాయం మాయమైపోతుంది. ఇక చంద్రిక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బాబు రండి అని చెప్పి ఇక ప్రేమ్ బాబుని అక్కడి నుండి తీసుకుని వెళ్తుంది. రమాదేవి మాత్రం మళ్ళీ రాజమణిహారం రోజా చేతికి చిక్కిందా, ఆ రాజమణిహారం అంటే నా పంచ ప్రాణాలు, ఉపేంద్రగాడు రోజాకివ్వడమేంటి అని చెప్పి అక్కడి నుండి ఇక వెళ్తూ ఉంటుంది రమాదేవి. ఇక రోజా చామంతి వైపు చూస్తూ, సార్ మీరు వెళ్ళండి, ఇక్కడవన్నీ క్లీన్ చేయించాక నేను చామంతి వస్తాము అని అంటుంది. ఇక చామంతి రోజా వైపు కోపంగా చూస్తూ, అక్క మర్యాదగా రాజమణిహారాన్నివ్వు అనగానే, ఏంటే తెగ ఓవర్ చేస్తున్నావు, ఉపేంద్ర దగ్గరున్నది డూప్లికేట్ రాజమణిహారం అనమాట, నువ్వు ఇది ఎప్పుడు సొంతం చేసుకున్నావే, అందుకే నిన్ను అడిగితే నువ్వివ్వవు, ఇలా నేను అబద్ధం చెప్పి నా సొంతం చేసుకున్నాను అని చెప్పి రాజమణిహారాన్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోజా. ఎలాగైనా రాజమణిహారాన్ని దక్కించుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే రోబో వస్తాడు. చామ్, ఎంతో కంటికి రెప్పలా చూసుకున్న రాజమణిహారం మళ్ళీ ఆ రోజా చేతికి చిక్కింది, ఏం చేస్తావు అనగానే, నేను చెయ్యవలసిన ప్లాను నీకిప్పుడు చెప్తాను, నువ్వు అలా అనగానే, సరే చామ్ చెప్పు అని అంటారు రోబో. ఒక ప్లాన్ను వేస్తుంది చామంతి. ఓకే అని చెప్పి అని రోబో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ ప్లాను సక్సెస్ అవ్వకపోతే అక్కకి ఇంకో షాక్ ఇస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది చామంతి. అర్ధరాత్రి అవుతుంది. ఇక రోజా తన రూమ్లోనే సీక్రెట్ లాకర్లో రాజమణిహారాన్ని దాచి నిద్రపోతూ ఉంటుంది. ఇక రోబో అంటారు, చామ్ నేను రోజా గదిలో వెళ్ళి దాక్కున్నాను, తను సీక్రెట్ ఇదిగో అని చెప్పి కోడ్ చూపిస్తారు. సరే నేను వెళ్ళి లాకర్ ఓపెన్ చేసి అనగానే, సరే ఈ డూప్లికేట్ రాజమణిహారం అక్కడ పెట్టేసే అని అంటారు. సరే అని చెప్పి ఇక రాజమణిహారాన్ని ఇక డూప్లికేట్ మణిహారాన్ని అటువైపు పెట్టి లాకర్లో పెట్టి అసలైన రాజమణిహారాన్ని తన చేత్తో తీసుకొని మళ్ళీ నా దగ్గరికే వచ్చేసావమ్మా, నాన్న ఆశయాన్ని బ్రతికించాలి అని చెప్పి అంటూ ఉండగానే ఇక బెల్లు మోగుతూ ఉంటుంది. ఎక్కడి వారు అక్కడే ఇక దాక్కుని ఉండిపోతారు. చామ్ దొరికిపోతావేమో అనగానే లేదు లేదు, రావడం రావడంతోనే ఖచ్చితంగా అది లాకర్ దగ్గరికే వెళ్తుంది అని చెప్పి ఇక ఇటువైపు రోబో చేతికి రాజమణిహారాన్ని ఇచ్చేస్తుంది మరోసారి చామంతి. ఇక రోజా లాకర్ దగ్గరికి వస్తుంది, రాజమణిహారాన్ని చూస్తుంది. అది మరోసారి మెడలో వేసుకొని చెక్ చేస్తుంది రోజా. ఈసారి కాలకపోవడంతో డౌట్ వచ్చేస్తుంది. ఇక చామంతి వెళ్తూ ఉంటే చామంతి మెడ పట్టుకొని, ఏ ఏంటే రాజమణిహారాన్ని మాయం చేసి నకిలీది అక్కడ పెడతావా, మర్యాదగా ఇస్తావా లేకపోతే అనగానే ఏం చేస్తావు, నీకొక్కదానికే తెలివి ఉందనుకుంటున్నావా, నాకు కూడా ఉంది. రాజమణిహారం డూప్లికేట్ది పెట్టాను కదా, రమాదేవి అత్తయ్యకి డూప్లికేటే అసలైందని చెప్పుకో, నీ దగ్గరే ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడు సేఫ్గా ఉన్నావనుకో, అసలు నీది కాదు కదా రాజమణిహారం అని అంటూ ఉంటుంది ఇక చామంతి. చూడు చామంతి, ఆ రాజమణిహారం నా జీవితం, మర్యాదగా ఇచ్చావో అనగానే, ఓ ఇవ్వకపోతే నేను దొంగతనం చేశానని అందరికీ చెప్పాలనుకుంటున్నావా, చెప్పక్కా చెప్పు, చెప్తే నేను కూడా నిజం చెప్తాను, ఏంటా నిజమో తెలుసా అనగానే ఏంటా నిజం అని అంటుంది. నువ్వు నా సొంత అక్కవని, రామచంద్రయ్య పెద్ద కూతురువని అందరికీ చెప్పేస్తాను. అప్పుడు రాజమణిహారం లేకపోయినా నువ్వు ఇంటి కోడలివి కాబట్టి అలాగే అరుణ్ బావగారు నిన్ను క్షమిస్తారు. కానీ నువ్వు రామచంద్రయ్య కూతురువని అబద్ధం చెప్పి ఇంట్లో అడుగు పెట్టావని తెలిస్తే తన్ని మోసం చేశావని అరుణ్ బావ నిన్ను చీకొడతారు. రామమ్మ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు అని అంటుంది. ఏంటే బెదిరిస్తున్నావా అనగానే, లేదు భయపడి పెట్టిస్తున్నా, నువ్వు రాజమణిహారం నువ్వు సొంతం చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నువ్వు ఇంట్లో ఒక కోడలి స్థానాన్ని పోగొట్టుకుంటావని చెప్తున్నాను, పోవే అని చెప్పి వెళ్ళిపోతుంది చామంతి. ఛా, చేతికి చిక్కినట్టే చిక్కి రాజమణిహారాన్ని కొట్టేసింది. ఇప్పుడు అది డూప్లికేట్ రాజమణిహారం అని నాకు మాత్రమే తెలుసు, మా అత్తయ్యకి తెలిస్తే అంతే సంగతులు అని చెప్పి అక్కడి నుండి రోజా ఏమీ చెయ్యలేక వెళ్ళిపోతుంది. చామంతి రోజాని గమనించి ముసిముసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. హర్షవర్ధన్, అమ్మ చామంతి, ఈరోజు నుండి సెకండ్ సెమిస్టర్కి వెళ్ళాలి కదా, మరి ఇంకా బయలుదేరలేదేంటి అనగానే, హర్ష ఇప్పటిదాకా సెలవులని ఇంట్లోనే ఉంది, ఇప్పుడు కాలేజీకి వెళ్ళి ఏం చేస్తుంది, త్వరలో తనకి పెళ్ళి కదా అనగానే, రమ పెళ్ళని నువ్వు అనుకుంటున్నావు, తను చదువుకోవాలని అనుకుంటుంది కదా. అమ్మ చామంతి నువ్వు కాలేజీకి వెళ్ళు అని అంటారు. అలాగే అయ్యగారు అని చెప్పి ఇక చామంతి కాలేజీకి వెళ్తూ ఉంటుంది. ఇక గుణ చామంతి దగ్గరికి వస్తారు. హాయ్ డార్లింగ్, ఇంకో రెండు నెలల్లో మనిద్దరి పెళ్ళని రమాదేవి చెప్పారు. కానీ ఈ కాలేజీలో నువ్వు నా దగ్గరగానే ఉంటావు కదా, నీకు తెలుసు కదా ఎంగేజ్మెంట్ అయితే సగం పెళ్ళైపోయినట్టే. ఇక్కడ ప్రతిరోజు మన ఇద్దరం అనగానే ఇక నీకు అని అంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ వస్తారు. ఏ చామ్తో ఎక్స్ట్రాలు వాగావంటే కీళ్ళు తీసేస్తాను అని అంటారు. ఏంటి సార్, చామంతి ఇప్పుడు ఇక్కడ స్టూడెంట్ కాదు, నాకు కాబోయే భార్య. తనకి నేను నాకు తను పెళ్లి చేసుకునే కాబోయే భార్యాభర్తలం. మా ఇద్దరి మధ్యకి పదే పదే మీరు వస్తారేంటి? పక్కకు వెళ్ళండి సార్, మీరు కాలేజీలో లెక్చరర్ మాత్రమే, చామంతి కాదు అని చెప్పి చామంతి అని చెప్పి చేయి పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటారు. చామంతి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో నిషా వచ్చి, ఏంటి ప్రేమ్ నువ్వు ఆ పనిదాని కోసం ఇలా ఆరాటపడుతున్నావు? ఆ గుణ కూడా దాన్నే ప్రేమించాడు. ఆయన చామంతికి ఏం తక్కువ, ఉన్న వాళ్ళింటి కోడలవుతున్నానని నిన్ను పట్టించుకోలేదు. నేను చూసావా, నువ్వు చీ కొట్టినా నీ దగ్గరే ఉంటున్నాను అనగానే నీ క్యారెక్టర్ ఏంటి అనేది నాకు తెలుసు కదా నిషా. చామంతి నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను తెలిసి కూడా నన్ను దక్కించుకోవాలనుకుంటున్నావు. నీదేం జన్మో నాకు అర్థం కావటం లేదు. చామ్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అన్నది నాకు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఛాన్స్ ఇస్తే చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇక ప్రేమ్. ఇది ఇలా ఉండగా క్లాసెస్ మొదలవుతాయి. ప్రిన్సిపల్ సార్ చెప్తారు, అమ్మ చామంతి, సెకండ్ సెమిస్టర్ ఫీజు కూడా నువ్వు నీ తెలివితో ఫీజు చెల్లించావు. ఇక ఫైనల్ ఫీజు అనేది డబల్ ఉంటుంది. అలాగే ఈ సెకండ్ సెమిస్టర్ ఖచ్చితంగా మళ్ళీ నువ్వు ఫస్ట్ క్లాస్ వస్తే థర్డ్ సెమిస్టర్ ఫీజు అనేది ఉండదు అనగానే ఇక చామంతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చామ్, నిజాయితీగా నీ కాళ్ళ కష్టంతో నువ్వు ఫీజుని కూడా సంపాదించుకుంటున్నావు, కానీ నీ మనసులో ఉన్న మాట ఎందుకు చెప్పడం లేదు అని అనుకుంటుంటారు ప్రేమ్. ఇక క్లాస్ అంతా మొదలవుతుంది. ఇటువైపు నిషా గుణాన్ని కలుస్తుంది. చెప్పు నిషా, ఏంటిలా రహస్యంగా కాలేజీ బయట అనగానే, చూడు గుణ, అది మొన్నటిదాకా హాలిడేస్ వల్ల ఇంట్లోనే ఉంది. కంటికి రెప్పలా ప్రేమ్ కాపలా కాశాడు. నువ్వు రెండు నెలల తర్వాత దాన్ని మెడలో మూడు ముళ్ళు వేయడం ఎందుకు? ఈరోజే దాన్ని పెళ్లి చేసుకో, ఎందుకంటే మీ డాడీ కేసు అనేది ఈ రోజుతో పోతుంది అనగానే, అవునా నిషా, అలా చేస్తే ప్రేమ్ సార్ ఉన్నారు కదా అనగానే, ప్రేమ్ సార్ ఉంటే నువ్వు తీసుకెళ్ళలేవా? కాలేజీలో ఇంకాసేపట్లో ప్రేమ్ కూడా వెళ్ళిపోతాడు, చామంతి నువ్వు పెళ్లి చేసుకో అని అంటుంది. సరే ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని చెప్పి ఇక వెళ్తూ ఉన్న చామంతిని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు గుణ. ఇక చామంతి, గుణ ఎందుకు మనిద్దరం త్వరలో పెళ్లి చేసుకుంటున్నావు కదా, ఎందుకు కిడ్నాప్ చేస్తున్నావు అనగానే, ఏ ఏంటే నిన్నేదో కావాలని ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాను అనుకుంటున్నావా? మా నాన్నపై కేసు నువ్వు తీసుకోవాలి, అప్పుడు నిన్ను నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను బాగా చూసుకున్నాక నిన్ను నడి రోడ్డు మీద వదిలేస్తాను. అప్పుడు ప్రేమ్ గుండె ముక్కలవుతుంది, నీ బ్రతుకు బస్టాండ్ అవుతుంది, మా నాన్న రిలీజ్ అవుతాడు. ఇప్పుడు మనిద్దరి పెళ్ళి అనగానే గుణ వదులు నన్ను, పిచ్చి పిచ్చిగా వాగద్దు అని అంటుంది చామంతి. మీ నాన్న పైకి వెళ్ళిపోతాడు, అప్పుడైనా మంచి మాటలు అంటావా అనగానే గుణ మర్యాదగా నన్ను వదులు, పెళ్ళి అన్నప్పుడు జరుగుతుంది కదా అనగానే, లేదు చామ్, ఆ రోజు ఏం జరుగుతుందో మనకు తెలీదు, ఈ రోజే మన పెళ్ళి, ఈ రోజే మన ఫస్ట్ నైట్ జరిగిపోతుంది అని చెప్పి గుణ ఇక తన మెడలో ఒక ప్లేస్కి తీసుకువెళ్ళి తాళిబొట్టుని కడుతూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే ఇక అటువైపు వెళ్తున్న ప్రేమ్ గుణాని ఇక దూరం నుండి ఒక పెద్ద బ్యాట్ని విసురుతారు. ఒక్కసారిగా గుణ అక్కడి నుండి దూరంగా పడిపోతారు. ఇక చామంతి పరుగు పరుగున వచ్చి ప్రేమ్ని హత్తుకుంటుంది. ఇక చామ్ పక్కకెళ్ళు అని చెప్పి ఇక తనని బాగా కొట్టి, చూసావా చామ్, వీడా నీకు కావాలి, ఇలాంటివాడా నీకు భర్తగా రావాలి, ఎందుకు చామ్ నా ప్రేమని ఎందుకు కాదన్నావు, వాడితో ఎంగేజ్మెంట్ అనగానే, అయ్యో సార్ చామంతికి ఇప్పుడు తప్పదు, ఇప్పుడు నన్ను మీరు ఇలా కొట్టి దూరం చేస్తే చామంతి నన్ను పెళ్లి చేసుకోకుండా ఎందుకుంటుంది? ఏంటి చామంతి నన్ను పెళ్లి చేసుకోవా లేకపోతే అనగానే గుణ నువ్వు అనగానే, అవును ప్రేమ్ చామంతి మీ ఇద్దరికి ఇప్పుడు నిజం చెప్తున్నాను, వీళ్ళ నాన్న మా మా అదే నిషా వాళ్ళ నాన్న మినిస్టర్నే చంపించాలని కొత్త కేసులో ఇరుక్కున్నాడు. అతని ప్రాణాలు పోయేదాకా ఉరి వెయ్యాలని ఖచ్చితంగా రాష్ట్రపతికైనా మా నాన్న మా నిషా వాళ్ళ నాన్న చెప్తారు. మీ నాన్న పైకి పోతాడు. ఇప్పుడు ప్రేమ్ని అనగానే ఏంటి చామ్ వాడేంటి వాగుతున్నాడు అనగానే, బాబు మా నాన్నని తెలియకుండానే తను తప్పుడు కేసులో ఇరికించారు, మా నాన్న కోసమే మిమ్మల్ని దూరం చేసుకుంటున్నాను అనగానే, చామ్ ఈ విషయం చెప్పడానికి ఇంత ఇంతగా ఆలోచించాలా? మీ నాన్న ఏ తప్పు చేయలేదని అక్కడున్న సీసీ ఫుటేజ్ చెప్తాయి కదా అనగానే, అవును బాబు అని అంటుంది. సరే సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసుకొని అలాగే అక్కడున్న జడ్జికి చూపిద్దాము, అప్పుడు మీ నాన్న ఏ తప్పు చేయలేదని తెలుస్తుంది కదా అనగానే అవును బాబు అని అంటుంది. ఏ ప్రేమ్, అలా జరగదు కదా, సీసీ ఫుటేజ్ అనగానే ఖచ్చితంగా జైల్లో ఎన్ని సంవత్సరాలైనా సీసీ ఫుటేజ్ ఉండాలని రూలు ఉంటుంది, అది మాకు తెలుసు. ఆ రోజు సీసీ ఫుటేజ్ మిసేజ్ మిస్ అయితే ఖచ్చితంగా సాక్ష్యం ఉండదు అని చెప్పి ఇక ప్రేమ్ జైలుకి వచ్చి సీసీ ఫుటేజ్ని కలెక్ట్ చేయమంటారు. ఇక సీసీ ఫుటేజ్లో కావాలని హోమ్ మినిస్టర్ రమాదేవి వీళ్ళందరూ ఇక ఒక రౌడీని పెట్టించి ఇరికించినట్టు తెలుస్తుంది. చూసావచ్చా, ఇక్కడ నిన్ను నన్ను విడదీయాలని మా అమ్మ నిషా వాళ్ళ నాన్న ప్లాన్ వేశారు. నువ్వేమో వాళ్ళ ప్లాన్కి భయపడి ఆ మూర్ఖుణ్ణి చేసుకోవాలని నిశ్చయించుకున్నావు అనగానే, బాబు నేను తప్పు చేశాను, మన దగ్గర తగిన సాక్ష్యం ఉంది, ఇక మా నాన్నకి ఏమీ కాదు అని చెప్పి అంటుంది. చూడు చామ్, ఇప్పుడు చెప్తున్నాను, మనం ఇప్పుడే ఈ నిమిషంలోనే గుడిలో పెళ్లి చేసుకొని ఇంటికి వెళ్దాము. నా మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు ఇక్కడే నన్ను వదిలేయచ్చు, నేను ఇక్కడే ఈ నిమిషంలోనే చచ్చిపోతాను అనగానే, వద్దు బాబు వద్దు, ఇంకా మిమ్మల్ని మీ ప్రేమని నేను దూరం చేసుకుంటే నేను మనిషినే కాదు అని చెప్పి అంటుంది. ఇక చామంతి ప్రేమ్ గుడికి వస్తారు. ఇక పంతులు గారు వాళ్ళిద్దరిని చూసి మీరు ఎప్పటికైనా ఒకటిగా వస్తారని నాకు తెలుసు అని చెప్పి అంటారు పంతులు గారు. ఇక చామంతి అలాగే ప్రేమ్ ఇద్దరు గుడిలో పెళ్లి చేసుకొని కొత్త దంపతుల్లాగా ఇంటికి వస్తూ ఉంటారు. ఇక చామంతి ప్రేమ్ పెళ్లి చేసుకుని ఇంటికి రాగానే హర్షవర్ధన్, రమాదేవి అలాగే రోజా, అరుణ్, చంద్రిక షాక్ అవుతారు. ప్రేమ్, ఏంటిది చామంతిని పెళ్లి చేసుకోవడం ఏంటి అనగానే, నాన్న నేను ప్రేమించిన అమ్మాయి ఎవరు అన్నారు కదా, చామంతిని నేను ప్రేమించాను, కానీ అమ్మకి చామ్ ప్రేమ నా ప్రేమ నచ్చలేదు, అందుకే మేమిద్దరం ఒకరికి ఒకరం చెప్పుకోలేకుండా పోయాము. ఇక చాలా ఇబ్బందుల వల్ల మేము చాలా దూరంగా ఉన్నాము. నీకు కూడా చెప్పనందుకు క్షమించు నాన్న, చామంటే నాకు ప్రాణం అనగానే, అవునయ్య గారు, ప్రేమ్ బాబు ప్రేమని నేను తెలుసుకోలేకపోయాను, నా కోసం ప్రాణాలైనా తెగిస్తానని గుండెల మీద పేరు రాసుకున్నారు. ఇక ఆయన ప్రేమని దక్కించుకోకపోతే నేను మనిషిని కాదు అని అంటుంది. మంచి పని చేశావు అమ్మ చామంతి, మీ ఇద్దరి ప్రేమని మీ ఇద్దరే గెలిపించుకున్నారు, ఇక మీకు హద్దులుండవు అనగానే, ఎలా హర్ష అలా ఎలా అంటావు, ఇద్దరి ఈయన ఎవరిని చేసుకున్నాడు, ఒక పనిదాన్నా అనగానే, రమగారు మీరు ఒకసారి లోపలికి వస్తారా అని అంటుంది చంద్రిక. ఏ ఎందుకు అని అంటుంది. ఒక్క నిమిషం పనుంది అనగానే, ఎలు రమ, చంద్రిక ఏదో చెప్తాననింది అనగానే చామంతి అలాగే ప్రేమ్ షాక్ అవుతారు. ఇటువైపు రోజాకి చెప్తారు, అమ్మ రోజా, చామంతికి అలాగే ప్రేమ్కి హారతిచ్చి లోపలికి తీసుకువెళ్ళి మన పూజా రూమ్లోకి వెళ్ళి దీపారాధన చేయించు అనగానే, మామయ్య ఇంత సిల్లీగా తీసుకుంటున్నారేంటి, అక్కడ నిషా వాళ్ళ నాన్న హోమ్ మినిస్టర్ సంగతి కూడా మర్చిపోయారా అనగానే, వదిన మీరేమీ కంగారు పడద్దు, వాళ్ళ కేసు వాళ్ళ కుందిలే, వాళ్ళు ఇక్కడి దాకా వచ్చే అవకాశం లేదు అని అంటారు ప్రేమ్. ఇక రోజా అలాగే చూస్తూ ఉంటుంది. రమాదేవి దగ్గరికి వస్తుంది చంద్రిక. ఏంటి రమా, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని రాగానే ఏదో చేద్దామని అనుకుంటున్నావేమో, కుదరదు, నీ గురించి మొత్తం అందరికీ చెప్తాను. వేణుగోపాల్ నీ మొదటి భర్తని, అలాగే అరుణ్ నీకు మాత్రమే కొడుకని, ఆయనకి పుట్టిన కొడుకు కాదని, ప్రేమ్ మాత్రమే ఇంటి వారసుడని, ఇప్పుడు ప్రేమ్ చామంతి పెళ్లి చేసుకుని వచ్చారు కాబట్టి వాళ్ళిద్దరే ఇంటికి అసలైన కోడలు కొడుకని ఇంట్లో అందరికీ చెప్పేస్తాను రమా. ఎందుకంటే ఇక నేను తట్టుకోలేకపోతున్నాను. నా కొడుకు ఇంత హింస పడుతున్నా దగ్గర ఉండి తన్ని ఓదార్చానే తప్పించి నీ తల్లినని చెప్పుకోలేదు. ఇప్పుడు ఆ అవకాశం నాకు వస్తుంది రమా అని అంటుంది. ఏంటి చంద్రిక బెదిరిస్తున్నావా అనగానే, నిజాలు చెప్తున్నాను. ఇన్ని రోజులు ఈ నిజాలు ఆయనకి చెప్పకుండా నువ్వేదో అప్సరసమని న్యాయమూర్తివని పెళ్లి చేసుకున్నాడని ఫీల్ అవుతున్నావు. నీ గురించి నిజం చెప్తే ఆయన నిన్ను ఎలా చీదరించుకుంటారో నువ్వే ఊహించుకోరమా. వాళ్ళిద్దరూ కొత్త దంపతులు, నువ్వే హారతిచ్చి లోపలికి తీసుకొస్తే ఆయన మనసులో స్థానం కొంచెమైనా సం నీకు దక్కుతుంది అని అంటుంది చంద్రిక. ఇక రమ, రోజా నేను హారతిస్తాలే, ఎందుకంటే ప్రేమ్ నాకు చాలా ఇష్టమైన కొడుకు, చామంతిని ఇంతగా ఇష్టపడుతున్నాడు అంటే నేను కాదన్ను కదా అని చెప్పి హారతిచ్చి లోపలికి పిలుస్తుంది ఇక రమాదేవి. ఇక ఇటువైపు చంద్రిక, అటువైపు ప్రేమ్ ఇద్దరు కుడికాళ్ళు పెట్టి లోపలికి వచ్చి దీపారాధన చేస్తారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.